Hello friends, welcome to Logical Mind Education. So ఈరోజు మనం ఈ వీడియోలో ap tet మరియు డిఎస్సికి సంబంధించి మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఇచ్చిన ఈ కొంచెం టైంలో టెట్తో పాటుగా టెట్లో ఎవరైతే మార్క్స్ తక్కువగా ఉన్నారో వారు ఏ విధంగా టెట్ని అండ్ డిఎస్సిని రెండింటిని కోఆర్డినేట్ చేసుకుంటూ చదవాలి అనే అంశాన్ని అయితే వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని తర్వాత మనము డిఎస్సికి సంబంధించి సిలబస్ డికోడింగ్ వీడియో కూడా ఒకటి చేయాలనుకుంటున్నాం. అంటే మనకు ఇచ్చిన సిలబస్లో ఏదైతే అంశాలు ఉంటాయో దానికి డిఎస్సిలో ఏ టెక్స్ట్ బుక్స్ చదవాల్సి ఉంటుంది అనేది డీటెయిల్గా, అంటే టెక్స్ట్ బుక్స్లో ఉన్న ఏ లెసన్స్ చదవాల్సి ఉంటుంది అనేది అనేది ఇంకొక వీడియోలో మనం సపరేట్గా సైన్స్కి టాపిక్స్ చదవాల్సి ఉంటుంది, సోషల్కి ఏ టాపిక్స్ చదవాల్సి ఉంటుంది, బయాలజీలో ఎలాంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో లెసన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చదవాలి, అదే మ్యాథ్స్కి సంబంధించిన అంశాలు కూడా ఏవైతే చదవాలో వాటిని గురించి ఇంకో వీడియోలో మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. సో ప్రజెంట్ ఈ వీడియోలో టెట్లో మ్యాక్సిమం మార్క్స్ ఏ విధంగా సంపాదించాలి అంటే మనకు టెట్ స్కోర్ కూడా మనకు ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అయితే ఉంటుంది కాబట్టి సో ఈ టెట్ స్కోర్ కూడా మనకు పెంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగని చెప్పేసి మనకు డిఎస్సి నెగ్లెక్ట్ చేయకుండా రెండింటికి కామన్గా ఉండేలా చదువుతూ ఎక్స్ట్రా ఉన్న అంశాలను తీసేస్తూ ఓవరాల్గా మనకు మార్కులు ఎక్కువ వచ్చే విధంగా రెండింటికి ఉపయోగపడే విధంగా మనము చదువుకోవాల్సి ఉంటుంది. అయితే మనకు ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే మనం టెట్కి మాత్రమే చదివితే డిఎస్సికి వదిలేసి దానికి కాన్సన్ట్రేషన్ చేయలేకపోయినాం అనుకోండి, సో అది చాలా పెద్ద దెబ్బ పడుతుంది. ఈవెన్ మనకు తొంభై వంద మార్కులు ఉన్నాయనుకుందాం టెట్లో, దాని తర్వాత మనకు మార్క్స్ పెంచుకోవడానికి ఒక పది మార్కులు పెంచుకున్నా కూడా మనకు వచ్చేది ఏడు పైన ఒక కొన్ని మార్కులు ఎక్కువ వస్తాయేమో. బట్ అదే మనకు డిఎస్సిలో కొన్ని మార్కులు పెంచుకున్నా కూడా ఎక్కువ మార్కులతోటి మనం ఏదైతే మార్జిన్ ఉంటుందో దాన్ని క్రాస్ చేయగలుగుతాం. మరి ఓన్లీ టెట్ మాత్రమే చదవడం అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఆ తక్కువ టైంలో అనేది సెట్ కాదు. సో ఈ రెండింటిని కోఆర్డినేట్ చేసుకుంటూ చదవాలి, ఏ విధంగా చదవాలి. సో ముఖ్యంగా మనకు టెట్లో వచ్చేసి సైకాలజీ టాపిక్ ఉంటుంది, నెక్స్ట్ మ్యాథమెటిక్స్ ఉంటుంది, అండ్ లాంగ్వేజెస్లో మనకు ఒక లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ రెండు లాంగ్వేజెస్ ఉంటాయి, అండ్ ఈవీఎస్ అనేది ఉంటుంది. ఇవి మనకు టెట్లో ఉన్న సిలబస్లో ఉన్న టాపిక్స్ వచ్చేసి, అంటే సబ్జెక్ట్స్ వచ్చేసి. ఈ సబ్జెక్ట్స్లో మనము డిఎస్సిలో ఇది ఉంటుంది, అండ్ ఇది కూడా డిఎస్సిలో ఉంటుంది, ఇది కూడా డిఎస్సిలో ఉంటుంది, ఇది కూడా డిఎస్సిలో ఉంటుంది. అయితే ఈ పార్ట్ని వచ్చేసి మనకు మూడు ముక్కలుగా విశదీకరించి ఏదైతే సిలబస్లో ఉన్న టాపిక్స్ ఉంటాయో ఇంకా ఎక్స్ప్లోర్ చేసి ఇవ్వడం జరిగింది. మనకు ఒకటి వచ్చేసి ఫిజికల్ సైన్స్కి సంబంధించిన టాపిక్స్ ఉంటాయి, అంటే వన్ టు ఫైవ్ ఈవీఎస్కి సంబంధించి టాపిక్స్తో పాటుగా ఫిజిక్స్ ఫిజికల్ సైన్స్ ఉంటుంది, అండ్ బయాలజికల్ సైన్స్ ఉంటుంది, సోషల్ సైన్స్ కూడా ఉంటుంది. అంటే మనకు టెట్లో కూడా వీటి మీద ప్రశ్నలు అడుగుతాడు, బట్ మనకు ఇండివిజువల్గా ఫిజికల్ సైన్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ అడుగుతాం, సోషల్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ అడుగుతాం, అదేవిధంగా బయాలజీ నుంచి ఎన్ని క్వశ్చన్స్ అడుగుతాం అని అయితే ఉంటుందన్నమాట. రెండు కలిపి ఒక రకం ఎన్ని క్వశ్చన్స్ అడుగుతాం, తర్వాత సోషల్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ అడుగుతాం అనేది మనకు డిఎస్సిలో ఇవ్వడం జరిగింది. సో దానికి అనుగుణంగా అయితే మనకు టెట్లో వచ్చేసి ఏ విధంగా ఉంటుంది, మనకు బేసిక్గా వచ్చేసి ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు, ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు ఏవైతే టాపిక్స్ ఉంటాయో ఆ టాపిక్స్ని మనం ఎయిత్ క్లాస్ వరకు ఎక్స్టెండ్ చేస్తూ టెట్లో ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అదే డిఎస్సికి వచ్చేసరికి మనకు ఒకటి నుంచి ఎనిమిదో తరగతి వరకు టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటిని బేస్ చేసుకొని నెక్స్ట్ అదే డిఫికల్టీ లెవెల్లో నైన్త్ టెన్త్ కూడా అడగడం జరుగుతుంది. సో దీంట్లో మనం ముఖ్యంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకు సైకాలజీ అన్న టాపిక్ ప్రస్తుతం డిఎస్సిలో కూడా ఉందండి. సో ఏదైతే కామన్గా టాపిక్స్ ఉన్నాయో టెట్లో మరియు డిఎస్సిలో ఫస్ట్ అవి చదివేసేయండి. చదివిన తర్వాత నెక్స్ట్ మనకు మ్యాథమెటిక్స్ అయితే కంప్లీట్గా చదివేసేయండి. మ్యాథమెటిక్స్ అవనివ్వండి, సోషల్ అవనివ్వండి, ఫిజికల్ సైన్స్ అవనివ్వండి, ఏ ఏదైనా అవనివ్వండి, ఫస్ట్ ఎయిత్ క్లాస్ వరకు మాత్రం కంప్లీట్ చేసుకోండి. మనకు ఉన్న తక్కువ టైంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు నైన్త్ టెన్త్ నుంచి అడిగే ప్రశ్నలు అనేవి ఏవైతే ఉంటాయో అవి తక్కువగా అడుగుతాడు జనరల్గా. అంటే ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అడగొచ్చేమో, మిగిలిన సెవెంటీ పర్సెంట్ మాత్రం మనకు ఎయిత్ క్లాస్ వరకే అడుగుతాడు. కాబట్టి సో మనం ఏం చేస్తామంటే ఎయిత్ క్లాస్ వరకు అన్ని టాపిక్స్ని కవర్ చేసుకుంటాం. ఫస్ట్ అన్ని అంటే అన్ని సబ్జెక్ట్స్లో ఏవైతే అంశాలు ఉంటాయో అన్నిటినీ కూడా ఫస్ట్ ఎయిత్ క్లాస్ వరకు చదివేసుకోండి. చదివిన తర్వాత ఇక్కడ నుంచి మనకు రిస్క్ రివార్డ్ రేషియో అనేది చూసుకోవాలన్నమాట. అంటే మనకు నైన్త్ టెన్త్ చదవడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. మనం ఒక సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ చదివేలోపుగా, సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్ రెండు చదివేలోపుగా ఒక నైన్త్ క్లాస్ మాత్రమే చదవగలుగుతాం. ఇంకా టెన్త్కి వెళ్ళేసరికి ఇంకా కొంచెం డిఫికల్టీ లెవెల్ అనేది పెరుగుతుంది. ఈ విధంగా మనం చూసుకుంటే మనం చిన్న క్లాసెస్ ఏవైతే ఉంటాయో చదవడానికి తక్కువ టైం పడుతుంది, ఎక్కువ మార్కులు వస్తాయి. పెద్ద క్లాసెస్ ఏవైతే ఉంటాయో ఎక్కువ టైం పడుతుంది, తక్కువ మార్కులు వస్తాయి. కానీ ఎవరైతే ఎక్కువ క్లాసెస్లో ఉన్న అంశాలను బాగా కవర్ చేయగలుగుతారో వాళ్ళే జాబ్ సాధించడానికి, ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఫస్ట్గా సేఫ్ సైడ్ మనం ఉండాలి అన్నప్పుడు ఫస్ట్ ఎయిత్ క్లాస్ వరకు అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీకు టైం అనేది దాన్ని మేనేజ్ చేసుకుంటూ నెక్స్ట్ ఈ దాన్ని నైన్త్ టెన్త్కి ఎక్స్టెండ్ చేసే ప్రయత్నం చేసుకోవాలి. ఇది ముఖ్యంగా మనం చేయాల్సిన పని. ఇందులో మనకు సిలబస్లో ఉన్న అంశాలు ఏమిటి, టెట్లో డిఎస్సిలో కొంచెం సిలబస్ వేరియేషన్ ఉంటే ఉండొచ్చేమో, బట్ మనకు ఓవరాల్గా ఏంటి అంటే ఒకటి రెండు లెసన్స్ మాత్రమే తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఓవరాల్గా అంతా సేమే ఉంటుంది. కాబట్టి వీలైతే మీరు రెండు చూసుకోగలిగితే ఏవి ఉంటాయో డివైడ్ చేసుకొని మనకు ఆ సిలబస్లో ఏ అంశాలు ఉంటాయో వాటిని చదవండి. లేదు అనుకుంటే డిఎస్సిలో ఏదైతే టాపిక్స్ ఉంటాయో వాటినే ముందుగా చదువుకుంటూ ఉండండి. మీరు డిఎస్సికి చదివినా టెట్కి చదివినా చదివేవి అవే టెక్స్ట్ బుక్స్ కాబట్టి ఎక్కడా కూడా మీకు లాస్ అనేది ఉండదు. సో ఇది మనకు ఎయిత్ క్లాస్ వరకు ఫస్ట్ చదివి నెక్స్ట్ నైన్త్ టెన్త్కి ఎక్స్టెండ్ చేసుకుంటే టెట్ సిలబస్ కంప్లీట్గా అయిపోతుంది. డిఎస్సికి సంబంధించి మనకు కొంచెం టైం దొరుకుతుంది. అంతలోపు మనం ఆ టైంని రిస్క్ రివార్డ్ రేషియోని ఆధారంగా చేసుకొని మనం నైన్త్ టెన్త్లో ఉన్న టాపిక్స్ని అయితే కంప్లీట్ చేసుకుంటాం. సో ఇది ఒక స్ట్రాటజీ అండి. దీని తర్వాత మనకు టెట్లో మనకు ఫస్ట్ చదవంగానే మీరు ఏం చేస్తారంటే అన్ని టాపిక్స్లలో వచ్చేసి అది కొంచెం ఇది కొంచెం అని కాకుండా మొట్టమొదటిగా మూడు సబ్జెక్ట్స్ని కంప్లీట్గా చదివేసేయండి. ఫస్ట్ మనకు మొత్తం ఐదు సబ్జెక్ట్స్ని చదవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, అంటే కొన్నిసార్లు అవ్వకపోవచ్చు కూడా. నేనేమంటాను అంటే మూడు సబ్జెక్ట్స్ని కంప్లీట్గా కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మనకు మీరు మ్యాథ్స్ తీసుకుంటారా, ఇంగ్లీష్ తీసుకుంటారా, తెలుగు తీసుకుంటారా, లేదా ఈవీఎస్ తీసుకుంటారా, ఏవైనా మూడు చూస్ చేసుకోండి. త్రీ సబ్జెక్ట్స్ని ఫస్ట్ ఇది కంప్లీట్ చేసుకోండి. త్రీ సబ్జెక్ట్స్ని ముందు పెట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ ఎయిత్ క్లాస్ వరకు మీరు చదివేసేయండి. చదివిన తర్వాత వేరే సిలబస్కి, వేరే సబ్జెక్ట్కి వెళ్ళండి. ఏమవుతుంది ఇలా చేయడం వల్ల సార్ అంటే మనకు దీంట్లో ఉన్న ముప్పై మార్క్స్ అవనివ్వండి, అంటే ప్రతి దాంట్లో మనకు థర్టీ థర్టీ మార్క్స్ ఉంటాయి కదా. సో ఈ థర్టీ మార్క్స్లో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో twenty eight marks minimum thirty వీలైతే థర్టీ సాధిస్తాం, లేదంటే మినిమం తక్కువలో తక్కువ ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఖచ్చితంగా సాధించేటట్టుగా చదువుతాం అన్నమాట ఈ త్రీ సబ్జెక్ట్స్ని. అప్పుడు ఏమవుతుంది, ఇందులోనే మనకు మ్యాక్సిమం మార్క్స్ వచ్చేస్తాయి. చూడండి, ఎనభై నాలుగు మార్క్స్ మనకు ఇందులో వచ్చేసి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ఎనభై నాలుగు మార్క్స్లో ఇంకా రెండు సబ్జెక్ట్స్ మనకు మిగిలిపోయాయి కదా. దీంట్లో మీకు పదిహేను పదిహేను వచ్చినా కూడా ముప్పై మార్క్స్ అవుతాయి. సో నూట పద్నాలుగు మార్కులు. అంటే మీరు ఏం చదవకుండా కొంచెం అటు ఇటుగా తిప్పినా, కొంచెం ఒక thirty percent forty percent syllabus అయిపోగొట్టినా కూడా ఇది మనకు ఒక పదిహేను పదిహేను మార్కు మార్కులు అయితే ఎక్కడికి పోవు. సో ఆ విధంగా చూసుకుంటే ఒక ముప్పై మార్కులు సాధించినా కూడా నూట పద్నాలుగు మార్కులు తక్కువలో తక్కువగా మనకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే దగ్గర దగ్గరగా మనం నూట పది అయితే ఈజీగా క్రాస్ చేయగలుగుతాం. సో ఇది ఒక కాంపిటేటివ్ స్కోర్ టెట్కి సంబంధించి. అంటే నా ఉద్దేశం ఏంటి అంటే ఓన్లీ ఇవి మాత్రం చదివి వదిలేయమని కాదు, ఫస్ట్ ఇది కంప్లీట్గా పూర్తిగా చదవండి. మీకు థర్టీకి థర్టీ సాధించగలుగుతాం, మినిమం ఆ మార్క్స్ మేము గెయిన్ చేసుకోగలుగుతాం, ఖచ్చితంగా మాకు ట్వంటీ ఫైవ్ ప్లస్ వస్తుంది అన్నప్పుడు వేరే ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో దాన్ని పట్టుకోండి. దీనివల్ల మీకు ఖచ్చితంగా మార్క్స్ పెరుగుతాయి. ఇది ఆల్రెడీ వర్క్డ్ స్ట్రాటజీ అండి, అందరికీ కూడా వర్క్ అవుతుంది. ఖచ్చితంగా త్రీ సబ్జెక్ట్స్ని పెట్టుకోండి, అవి ఖచ్చితంగా చదవండి. ఇందులో మీకు ఎక్కువ వచ్చిన ఒక లేదు పది వచ్చాయి, దీంట్లో పదిహేను వచ్చాయి, అయినా కూడా మీరు నూట పదిని క్రాస్ చేయగలగడానికి అవకాశం ఉంటుంది. సో the ఈ పది పదిహేను అనేవి చాలా తక్కువ మార్కులు. మీరు ఇవి కూడా కొంచెం చదివి చేసుకొని అటు ఇటుగా ఇరవై ఇరవై సంపాదించినా కూడా నలభై మార్కులతోటి నూట ఇరవై నాలుగు మార్కుల దగ్గరకు వచ్చేస్తారు. సో ఈ స్ట్రాటజీ అనేది ఖచ్చితంగా వర్కౌట్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇది very very important strategy. So టెట్కి సంబంధించి ఏ విధంగా చదవాలి, ఈ రెండు ఫస్ట్గా ఎయిత్ క్లాస్ వరకు చదవడం, దాని తర్వాతగా మనకు ఏదైతే త్రీ సబ్జెక్ట్స్ని మెయిన్ పర్టికులర్గా అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత మిగిలిన రెండు సబ్జెక్ట్స్కి వెళ్ళడం. నెక్స్ట్ మన టెట్ డీఎస్సీ సిలబస్ ఏదైతే ఉంటుందో వాటిని ఒకసారి చూసుకొని ఏ ఏ టాపిక్స్ మనకు సిలబస్లో ఉన్నాయి, ఏవి చదవాలి అనేది ఒక అవగాహన తెచ్చుకొని అవి మాత్రం చదవండి ఫస్ట్. మీరు ఎక్స్ట్రా చదవాలనుకుంటే తర్వాత విషయం, ఓకేనా. నెక్స్ట్ మనకు కొంచెం టైం మిగులుతుంది కాబట్టి ఇవి అయిపోయిన తర్వాత ఎయిత్ క్లాస్ వరకు మీరు కంప్లీట్ చేసుకున్న తర్వాత నైన్త్ టెన్త్లోకి వెళ్ళండి. అప్పుడు మీరు టెట్లో మ్యాక్సిమం స్కోర్ సంపాదించగలుగుతారు. అదేవిధంగా డిఎస్సిలో కూడా మీకు సిలబస్ అనేది కవర్ అవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో, ఇప్పటిదాకా చూస్తారో, మేము చెప్పిన వీడియోస్ ఆల్రెడీ మనము కొన్ని క్లాసెస్కి సంబంధించి సిక్స్త్ క్లాస్కి సంబంధించి సైన్స్ కంటెంట్కి సంబంధించిన వీడియోస్ కూడా ఏపీడిఎస్సి వాళ్ళ కోసం చేయడం జరిగిందండి. సో ఫర్దర్ కూడా మేము మంచి మంచి వీడియోస్ని అందించడానికి ప్రయత్నిస్తాం. దానికి మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. సో ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం డీఎస్సీ సిలబస్ డికోడింగ్కి సంబంధించిన వీడియో ఒకటి చేస్తామండి. మనం తెలంగాణ వాళ్ళకు కూడా సిలబస్ డికోడింగ్ ఏ ఏ టాపిక్స్ ఏ లెసన్స్లో ఉన్నాయి చదవాలనే విషయాన్ని క్లియర్గా మెన్షన్ చేస్తాం. సో ఇప్పుడు కూడా ఏదైతే ఉంటుందో ఏ లెసన్స్ చదవాలో మొత్తం ముందు పెట్టుకొని మీకు సవివరంగా మీ పనిని ఈజీ చేసే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూడండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.